ఈ ప్రార్థన కేవలం నీకోసమే. ప్రార్థనలో ఏకీభవిస్తావా? మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా దేవా, నీ ఘనమైన నామమునకు వందనములు. ఏమిచ్చినా కూడా నీ రుణము మేము తీర్చుకోలేము తండ్రి. ఈ రోజంతటిలో కూడా నీవు మమ్మల్ని కాపాడి నీ ప్రేమ చేత, నీ కృపచేత మాకు ఏది అవసరమో అది అందించావు. మాకు ఆహారం ఇచ్చి మమ్మల్ని పోషించిన దేవుడవు తండ్రి. ఈ రోజంతటిలో కూడా నీ మనస్సును మేము గాయపరిచి ఉంటే, నీ మనస్సును మేము బాధపెట్టి ఉంటే, నీ నామమునకు అవమానకరముగా మేము జీవించి ఉంటే, పాపములు చేసి, దోషములు చేసి, అతిక్రమములు చేసి, నీకు అసహ్యమైన కార్యములు జరిగించి, అయ్యా మరి మా చూపును బట్టి కావచ్చు, మా మాటలు బట్టి కావచ్చు, మేము వినేదానిని బట్టి కావచ్చు, మేము ఆలోచించే చెడు తలంపులను బట్టి కావచ్చు, నిన్ను బాధ పెట్టి ఉంటే దయతో మమ్మల్ని మన్నించు ప్రభువా. అయా విశ్వాసముతో ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి. మీరు ఆకాశము నుండి నరులను చూస్తూ వారి హృదయములను పరిశీలిస్తున్న దేవుడవు ప్రభువా. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరి హృదయములను నీవు దర్శించుమని, వారి హృదయంలో ఉన్న ప్రతి అక్కరను తీర్చమని అడుగుతూ ఉన్నాం. అనేక మంది ప్రభువా నీ సన్నిధిలో కన్నీరు విడుస్తున్నారు. అనేకమైన సమస్యల చేత, అనేకమైన ఇబ్బందుల చేత సాతాను వారిని శోధిస్తూ అయా నీ నుండి దూరము చేయాలని ఎంతగానో పన్నాగము పన్ని అయా శోధనను, అయా కృంగుదలను వారి మీదకి తెచ్చి అయా నీ నుండి దూరపరచాలని వారి సాతాను ఎంతగానో ప్రయత్నిస్తూ ఉన్నాడు. ప్రభా, ఈరోజు వారి హృదయమును నిత్య సంతోషముతో నింపి ప్రతి శోధన నుండి విడుదల, ప్రతి సమస్య నుండి విడుదల, ప్రతి అనారోగ్యము నుండి స్వస్థత నీవు దయచేయమని అడుగుతూ ఉన్నాము తండ్రి. ఎందుకంటే నీవే మా కేడము, నీవే మా రక్షణ, నీవే మా సహాయకుడవు, నీవు జీవము కలిగిన దేవుడవు తండ్రి. మేము చేసే ప్రతి ప్రార్థనను నీవు వింటూ సమాధానమిస్తున్న దేవుడవు. అయ్యా మరి ఈ బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుతూ ఉన్నాం. కొంతమంది గృహాలు కట్టుకుంటూ మధ్యలోనే ఆగిపోయిన పరిస్థితులు, కొంతమంది అప్పులు తీర్చలేక ఆత్మహత్యల వరకు వెళ్తున్న వారు కూడా ఉన్నారు ప్రభా. కొంతమంది అనారోగ్య సమస్యలతో నేను జీవితాంతం ఇలానే ఉండాలా అనే ఒక కృంగుదలను కలిగి ఉన్నారు ప్రభా. ఈరోజు మరి ఈ ప్రార్థనలో వారుంటే ప్రభా ఇప్పుడే వారి గురించి అయినా మేము నీ సన్నిధిలో ప్రాధేయపడుతున్నాం. ఏసు నామములో స్వస్థత, ఏసు నామములో విడుదల, ఏసు నామములో వారికి నాయన సంతోషమును అనుగ్రహించమని అడుగుతూ ఉన్నాం. నాయన ఏకీభవించిన ప్రతి ఒక్కరిని దర్శించి నీ కృపచేత ఆదరించుమని, నేను చేసిన నా ప్రార్థనను దేవుడు అంగీకరించి నాకు సమాధానమిచ్చాడు అనే ఒక గొప్ప సాక్షిగా వారిని మలుచుకోమని, ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి జీవితకాలమంతయు నీ కృపాక్షేమముల చేత నింపుమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.